గుడి ప్రాంగణంలో పితృకార్యములు చేయవచ్చా? ఆలయానికి సంబంధించినటువంటి అర్చన నిర్వహణలు ఇట్లాంటివి మాత్రమే దానికి సంబంధించి ధర్మశాస్త్రంలోనూ ఆగమశాస్త్రంలోనూ చెప్పుకుంటూ వచ్చారు. దేవాలయంలో మరి ఇట్లాంటివన్నీ చేయకూడదు. మీకు ఈ ఆబ్దికాలప్పుడు సహజంగా మీరు ఎప్పుడైనా సరే బ్రాహ్మణ గృహాల్లో జరిగేటువంటి ఆబ్దికాల విషయంలో ఎప్పుడైనా చిన్న దృష్టిని కనుక కేంద్రీకరిస్తే అక్కడ మీకు చాలా విశేషాలు కనబడతాయి. ఏమిటా విశేషాలు అంటే, దానికి వాళ్ళు ఒకరోజు ముందుగానే అగ్నిహోత్రం పెట్టుకోవాలి యాక్చువల్గా. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అక్కడ ఆ రోజున అగ్నిహోత్రం పెట్టే అర్చన చేసుకున్నారు కదా, ప్రారంభం చేశారు. ముందు రోజు అధివాసం అని చెప్పి చేస్తారు. ముందు రోజు రాత్రే అసలు ఇంకా భోజనం మానేసేసి మడిగా ముందు రోజు పగల భోజనం చేసి రాత్రి పలహారం చేయాలి. యాక్చువల్లీ 3 రోజుల ప్రోగ్రాం అబ్దికం అంటే అయిపోయిన తర్వాత మర్నాడు పొద్దున ఇంకా నిత్యం మన ఇంట్లో దేవతార్చన చేసేప్పుడు ఏం చేస్తాం? ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుఘంటారబందత్ర దేవతాహ్వాన లాంఛనం అని చెప్పి ప్రారంభం చేస్తాం. దేవతలను ఆవాహనం చేయడానికి, రాక్షసులు వెళ్ళిపోవడానికి. కానీ ఇక్కడ దేవతాగణాల్లో ఒకడైనటువంటి పితృదేవతలు మాత్రం ఈ ఆబ్దిక నిధి నాడు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉండాలి. వాళ్ళు అక్కడ ఉండడం కోసం చెప్పేసి మన వాళ్ళు ఆ రోజున ఘంటానాదం చేయరు. ఘంటానాదం చేస్తే దేవతలు వెళ్ళిపోతారని, పితృదేవతలు వెళ్ళిపోతారని అది గమనించుకోవాలి. అలాగే ఆ రోజున ఆబ్దేకం పెట్టడం, ఆబ్దేకం నాడు కూడా అట్లా ఆ రోజు అక్కడే ఉండి మర్నాడు పొద్దున శ్రాద్ధాంగ తర్పణం చేసి వెళ్ళడం అనేది ఒక కార్యక్రమం అన్నమాట. ఏమయ్యా, ఈ మాసికాలు ఆబ్దికాలు ఇట్లాంటివన్నీ కూడా నువ్వు దేవాలయంలో పెడతానంటే దేవాలయం ప్రాంగణంలో ఎలా కుదురుతుంది? దేవాలయం అనేది దేవతా అర్చన సంబంధమైనటువంటి విధిని మాత్రం తెలిసింది, నాకు వేరే అవకాశం లేదండి అంటే ఎట్లా కుదురుతుంది? అలాగే దేవాలయంలో అర్చకులు ఉండడానికి క్వార్టర్స్ నిర్మాణం చేస్తారు. ఆ క్వార్టర్స్ నిర్మాణం చేసేటప్పుడు వాళ్ళు సపరేట్గా కట్టేయాలి. ఒక ఫెన్సింగ్ లాంటిదో లేకపోతే ప్రాకారం చూపించేయాలి. వాళ్ళ ప్రాకారం దీంట్లో కలవకూడదు. దేవాలయం ప్రాకారం విడిగా, అర్చక క్వార్టర్స్ ప్రాకారం విడివిడిగా ఉండాలి. ఒకే ప్రాకారంలో రెండు ఉండకూడదు. అలా ఉండడం మూలంగా ఏమవుతుందంటే అక్కడ అశౌచాదుల సమయంలో ఈ దేవాలయ నిర్వహణ చాలా ఇబ్బందికరమైపోతుంది. అందుకోసమే ఈ ఆబ్దికాదులు ఇటువంటివి కూడా మరి దేవాలయం నిర్వహణ చేస్తే దేవాలయంలో వాడు గంట కొట్టకుండా అర్చన స్టార్ట్ చేయడానికి లేదు. దేవాలయంలో గంట కొట్టాడంటే ఇక్కడ నీ పితృదేవతలు అక్కడ ఉండరు, పితృదేవతలు ఇంటికి వస్తారు. అందుకోసమే గృహస్థస్య క్రియా సర్వా నసత్యంత గృహం అని అంటాడు. గృహం లేకుండా నువ్వన్నీ ఏర్పాటు చేసుకోవద్దురా అబ్బాయి, ఇంట్లో చేసుకోమంటాడు. నీకు యోగం లేదు, వసతి గృహం పెట్టుకో. నాకు వసతి గృహంలో కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి గుళ్ళోకి మాత్రం వెళ్ళకూడదు. గుళ్ళోకి వెళ్ళి ఆబ్దికాదులను నిర్వహణ చేయడం మూలంగా అక్కడ పితృదేవతలు అక్కడికి వచ్చే అవకాశం లేదు.
అది ఖచ్చితం. ఘంటానాదంతో వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పి. అందుకోసమే పెద్దలు అనుష్ఠించిన విధానాలన్నింటినీ కూడా మనం సూక్ష్మంగా పరిశీలిస్తే మనకు శాస్త్రం తెలియకపోయినా వాళ్ళ యొక్క నడవడిలో, వాళ్ళు ఆచరించిన ఆచారంలో శాస్త్ర విషయాలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. గంట కొట్టడం ఇవాళ పనికిరాదురా అబ్బాయి అని చెప్తారు. ఏమండి ఇవాళ ఎందుకు గంట కొట్టకూడదంటే, ఆబ్దికం రోజున గంట ఎందుకు కొట్టకూడదంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నాన్న గంట కొట్టడం మూలంగా పితృదేవతలు వెళ్ళిపోతారయ్యా అని చెప్పేసి. నీకు గుళ్ళో గంట కొట్టకుండా కుదురుతుందా? గుళ్ళో అర్చనేమో గంట కొడితే కానీ ప్రారంభం చేయకూడదు, ఇక్కడ అర్చనేమో గంట కొడితే ఉండదు ఇంకా. కాబట్టి నువ్వు ఆబ్దికం పెట్టిన ఉపయోగం ఉంటుందా? ఇలా చిన్న చిన్న విషయాలతో పనికిరాదని చెప్పొచ్చు. ఆ పనికిరాదనే అంశానికి ఇంకా దూరం వెళ్తే ఆగమం ప్రకారం దేవాలయంలో దేవాలయ విధానం ఒకటే నడవాలి, అంతకుమించి ఇతరత్ర ఏం చేయకూడదు. మరి ఇవన్నీ తెలుసుకుంటే ఆ దేవాలయం ప్రాంగణంలో ఆబ్దికాదుల నిర్వహణ చాలా దోషభూయిష్టమవుతుంది అనేది గమనించుకోవచ్చు. స్వస్తి.